అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక అడవిలో ఒక కోడిపుంజు గాడిద స్నేహంగా ఉండేవి. తేరుకున్న వేళలో అవి ఒక చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. ఆ రోజు కూడా ఎప్పటిలాగే మిట్ట మధ్యాహ్నం వేళ చెట్టు కిందకు చేరి ఆ మాట ఈ మాట చెప్పుకుంటున్నాయి. ఇంతలో ఒక సింహం అటువైపుగా వచ్చింది. గాడిద వెనక వైపు నుంచి రావడం వల్ల అది సింహం చూడలేదు. కోడిపుంజు చూసింది. వెంటనే అది భయపడి వింతగా అరుస్తూ చెట్టు పైకెక్కి విచిత్రంగా వినబడ బడేలా అరిసింది. కోడి అరుపు విన్న సింహం ఉలిక్కిపడింది. సింహం కోడిపుంజును చూడలేదు. అమ్మో, మిట్ట మధ్యాహ్నం చెట్టు కింద పిశాచులు జుట్టు విరబోసుకొని కూర్చుంటాయట. ఆ చెట్టు కింద ఏదో ఉంది బాబోయ్ అన్ అనుకుంటూ సింహం వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. సింహం పరిగెత్తిన శబ్దం విని గాడిద తిరిగి చూసి పరిగెత్తుతున్న సింహం కనిపించింది. అది తనను చూసి భయపడి పారిపోతుందనుకుందంటండి. అంతే, మరుక్షణం గాడిద గట్టిగా అరుస్తూ, ఒరే ఆగరా, ఎక్కడికి పారిపోతున్నావు? నా చేతికి దొరికావంటే నీకిదే ఆఖరి రోజు అవుతుంది అంటూ వెంటబడింది. ఇంతలా చెట్టుపై నుండి కోడి చూసింది. అలా తన అరుపులకు సింహం భయపడిందని గ్రహించి, మిత్రమా వెళ్ళకు, వెనక్కిరా అంటూ కేకలు పెట్టింది. గాడిద కోడిపుంజు మాటలు పట్టించుకోలేదు. అలాగే కాస్త దూరం సింహాన్ని అనుసరిస్తూ వెళ్ళింది. కొద్ది దూరం వెళ్ళాక సింహం పరిగెత్తడం ఆపి వెనక్కి తిరిగి చూసి తన వెంట వస్తున్న గాడిదను చూసింది. గాడిద తన దగ్గరకు రాగానే సింహం తన మూతి మీద పంజాతో ఒక్కటిచ్చింది. దానితో గాడిద కుయ్యో మొర్రో అంటూ వెనక్కి అక్కడ నుండి వెనక్కి పారిపోయి వచ్చేసింది. చూసారా అండి, ఆ గాడిద కోడి పుంజ ఆ గాడిదను చూసి సింహం భయపడింది అనుకొని ఆ సింహంని గాడిద వెంబడించింది. కానీ అది సింహం భయపడింది దేనికండి? కోడిపుంజుకి. అందుకని మనం కళ్ళతో చూసింది కానీ చెవులతో విన్నది కానీ ఏది నిజం కాదండి. మనం నిమిత్త మాత్రులం కాబట్టి మనం తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదండి. గాడిద తీసుకున్న నిర్ణయానికి చాలా సిగ్గుపడింది అన్నమాట. హరే కృష్ణ.